నాలుగో రోజు అయింది. అందరు కూడా ఎవరు కూడా మీరు క్రిస్మస్ వాగ్దానం ఎవరు కూడా మిస్ కాకండి. మీకు అవకాశం ఉన్నంతకాలం, అవకాశం ఉన్నట్లు ప్రతి ఒక్కరు కూడా క్రిస్మస్ వాగ్దానం విని తద్వారా మీ జీవితాల్లో నిజాన్ని క్రిస్మస్ చేసుకోవాలని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. అందరూ ఇది ఎక్కువ మెసేజ్ ఉంటుంది, 5 నిమిషాలు ఉంటుంది కాబట్టి సాధ్యమైన ప్రతి వారు కూడా ఎవరైతే అనుకూలం ఉన్న అవకాశం ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్లో ఈ యొక్క క్రిస్మస్ వాగ్దానం విని తద్వారా మీ హృదయాన్ని పవిత్రపరచుకొని నిజమైన క్రిస్మస్ జరుపుకోవాలని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. చిన్న ప్రార్థన చేస్తాను, తర్వాత మనం వాగ్దానానికి వెళ్తాం. దేవుని బిడ్డలారా, జయం కలుగుతా మీకు వందనాలు తండ్రి. అయ్యా కృపగల తండ్రి, మీకే వేలాది స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. అయ్యా యేసయ్య, ఈరోజు ఉదయకాలం బాబా అయ్యా ఈ క్రిస్మస్ వాగ్దానం బాబా ధ్యానించి బాబా, అయ్యా క్రిస్మస్ అయ్యా ఈ వాగ్దానంతో బాబా మేము నాయన అయ్యా బలపడి బాబా ఈ వాగ్దానం విన్న బిడ్డలందరూ బాబా నాయన అయ్యా ఇంకా ఆత్మల బలం పొందుకుని బాబా నీకు మరింత దగ్గర సహాయం చేసి ముందుకు నడిపించమని యేసుక్రీస్తు నామానికి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దీన్ని బట్టి ఆల్రైట్, మీ అందరూ బైబిల్ ఉన్నాయి. దేని పెట్టారా ఎవరికో దేవుని అందరూ బిడ్డలు కూడా మీ యొక్క బైబిల్ తీయండి. బైబిల్ నేను చెప్పే వాక్యాన్ని మీరు గమనించండి, ఎందుకంటే వాక్యం అనేది మీరు పరిశీలించాలి దేవుని వాక్యాన్ని చదివేటప్పుడు. సో ఈరోజు నాలుగో వాగ్దానం కదా, ఇది బుక్ ఆఫ్ యెషయా గ్రంథము 9:6 వచనం. అందరు తీయాలి. యెషయా గ్రంథము 9:6 వచనం. ఏలయనగా ఇది 575 పేజీ, 9వ అధ్యాయం యెషయా 6వ వచనం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారము ఉండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యమగుడు తండ్రి, సమాధానకర్తకు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. దేవుడి వాగ్దానం దీవించును గాక. ఇది దేని పెట్టారా? ఇది యెషయా ప్రవక్త ద్వారా ప్రవచించబడిన వాక్యం అన్నమాట. ఇది మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన ఈ లోకానికి ఒక మెస్సీగా వస్తానని చెప్పేసి దాదాపు ప్రభు పుట్టక ముందు 700 సంవత్సరాల ముందు 700 ఇయర్స్ బ్యాక్ ఇది ప్రవచించాడు అన్నమాట. ప్రవచించాడు. ఏమని ప్రవచించాడంటే మనకు శిశువు పుడతారు కదా, ఎలాగంటే కన్యక పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించి కుమారుని కంటారు. కాబట్టి ఆయనలో ఏమిటంటే మన ప్రభువైన యేసుక్రీస్తు వరకు ఆయన మెస్సీగా ఏ విధంగా వచ్చని చెప్పేసి ఆ మెస్సీగా ఉన్న 4 లక్షణాలు చెప్తున్నాడు. ఆయన యేసు ఏం చెప్తున్నాడంటే ఆయన ఏంటంటే దావీదు సింహం ఎప్పుడు ఏళ్తారు కాబట్టి ఆయన భుజం మీద మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన మీద ఏముంటుందంటే రాజ్యభారం ఉంటుంది. ఎందుకంటే ఆయన దావీదు సింహం నిత్యం ఏలువారు కాబట్టి ఆయన మీద రాజ్యభారం ఉంటుంది. ఆయన you should have this responsibility ఆయన షోల్డర్స్. కాబట్టి ఆయన మీద రాజ్యభారం ఉన్న తర్వాత ఏమంటుందంటే ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. అంటే ఈ యొక్క మెస్సీ లక్షణం గురించి చెప్తున్నాడు. ఆయన ఏం చెప్తున్నా అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిలో ఆయనకి మెస్సియా, ఆయన లోక రక్షకుడిగా రావటానికి ఆయనలో కొంచెం ప్రత్యేకమైన లక్షణాలు, గుణాలు ఉన్నాయి. వాటి గురించి చెప్తున్నారు. ఆయన ఏం చెప్తున్నా అంటే ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. ఇంగ్లీష్ దీన్ని ఏమంటారంటే వండర్ఫుల్ కౌన్సిలర్. అంటే ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త అంటే మన ప్రభు అయిన యేసు అనేకమైన ఆశ్చర్యకార్యాలు చేస్తారు ఈ లోకంలో, ఆయన లోకంలో ఉన్నప్పుడు. తర్వాత ఏంటంటే ఎప్పుడు కూడా చేస్తూనే ఉంటాడు. తర్వాత ఆలోచనకర్త, అంటే నువ్వు ఎలాగ నువ్వు జీవితంలో మర్చుకోవాలో నీకు గైడ్ చేస్తాడు. అంటే ఆశ్చర్యంగా ఆలోచనకర్త అంటే నీకు ఎప్పుడు నీ జీవితాలు గొప్ప కార్యాలు చేసి నువ్వు ఏ మార్గంలో వెళ్ళాలో ఆ మార్గాన్ని నీకు తెలియజేస్తాడు. ఇది యొక్క మెస్సీ యొక్క మొదటి లక్షణం. తర్వాత ఏముంటుందంటే బలవంతుని దేవుడు అంటే ఆల్మైటీ గాడ్. దాన్ని హెబ్రూలో ఏమంటాయంటే ఎల్ షదాయ్. ఎల్ షదాయ్ అంటే ఆశ్చర్య గాడ్, మైటీ గాడ్, బలవంతుని దేవుడు, సర్వశక్తుల దేవుడు. సో మన ప్రభువైన యేసు ఇంకో ఉన్న లక్షణం ఏంటంటే ఆయన బలవంతుని దేవుడు, సర్వశక్తుల దేవుడు కాబట్టి is God of almighty. ఆయనకి ఏమీ అసాధ్యమైన ఏమి లేదుందా, సమస్తమైన సాధ్యమే. చనిపోయిన లాజర్ని బతికించారు కదా. అలాగే ఎంతమందిని ఇంకా అనేక మంది పుట్టు గుడ్డువాడిని బతికించాడు, పుట్టు గుడ్డువాడిని కూడా గుడ్డు చూపు తీసుకొచ్చాడు. కాబట్టి ఆయన ఏమంటే ఆయన బలవంతుని దేవుడు కాబట్టి ఆయనకు తన బాహుబలం చేత ఇశ్రాయేలు వాళ్ళని 40 సంవత్సరాలు, 4 సంవత్సరాలు బానిస వాళ్ళని నడిపించాడు, ఎర్ర సముద్రం దాటించాడు. అలాగే ఆయనకి ఏంటి బలవంతుడు, is a God of mighty God. అంటే ఆయనకి తన బాహుబలం చేత ఇశ్రాయేలు దారి చూపి ఎర్ర సముద్రం పాయలు చేర్చాడు. అది ఎలా సాధ్యం అంటే ఆయన బలవంతుని దేవుడు, మైటీ గాడ్ కాబట్టి అది సాధ్యమైంది. అలాగే నిత్యుడకు తండ్రి అంటే ఎప్పుడు మనకు ఆయన ఒక తండ్రిలాగా ఉంటాయి. ఎందుకంటే తండ్రిలాగా ఉంటాయంటే తల్లి మనం చూసింది కదా మన కుటుంబంలో తండ్రి ఏ విధంగా తండ్రి తన పిల్లల మీద ఎప్పుడు జాలి పడతాడు కదా. తండ్రి ఎప్పుడు కూడా తన పిల్లల మీద ఎప్పుడు జాలి పడతాడు. అలాగే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మన మీద ఎప్పుడు కానీ జాలిపడే దేవుడు. అది ఒక లక్షణం అంటే మెస్సీగా మూడు లక్షణం. ఏ తండ్రి ఏ విధంగా తన కుమారుని మీద జాలి పడతాడు, తల్లి ఏ విధంగా తన కుమారుని మీద జాలి పడతాడు, అలాగే ఆయన మనం కూడా మన ప్రభువైన యేసు మన మీద ఎప్పుడు కూడా ఆయన జాలి పడతాడు. నీ కష్టాల్లో, బాధల్లో, నీరులో ఉండి ఆయన నీకు జాలి చూపే దేవుడు. నాలుగు లక్షణం ఏంటంటే, నాలుగు లక్షణం చెప్తున్నాను. సమాధానకర్త అధిపతి, సమాధానకర్త అధిపతి. మీరు దేని బిడ్డారా, మన యేసుక్రీస్తు పేరు ఇంకో మంచి లక్షణం ఏంటంటే ఆయన సమాధానకర్త. ఈ లోకంలో చాలా మంది జనులు చూడండి కదా, there is no peace. ఈరోజు చాలా మంది కుటుంబాల్లో సమాధానం లేదు, శాంతి లేదు, తర్వాత వచ్చి వాళ్ళ ఆనందం లేదు, సంతోషం లేదు. కాబట్టి మన ప్రభు యేసుక్రీస్తు నాలుగు లక్షణం ఏంటంటే ఆయన సమాధానకర్త. ఆయన ఈ లోకం ఎందుకు వచ్చాడంటే నీకు నాకు మన అందరికీ సర్వమానవాళికి ఆయన సమాధానం తీసుకొచ్చిన ఒక సమాధానకర్త. Is prince of peace అంటారు ఇంగ్లీష్లో. కాబట్టి మీరు దేని బిడ్డలారా, ఈ క్రిస్మస్ దినాల్లో నువ్వు ప్రభు నీ హృదయాలు కలిగి ఉండావా? నువ్వు యేసుక్రీస్తు నీ హృదయాలు నువ్వు ధరించుకో, ఆయన ఎదుట నువ్వు ప్రతిష్ఠించుకో, ఆయన నీ హృదయాన్ని నువ్వు ప్రతిష్ఠించుకో. అప్పుడు ఎలా మా జీవితం ఎలా ఉంటుందంటే ఆయన శాంతి సమాధానం ఉంది. ఈరోజు చాలామంది కుటుంబాల్లో తండ్రి తల్లుల మధ్య, అలాగే వచ్చి భార్య పిల్లల మధ్య, అలాగే తండ్రి మధ్య, కుటుంబాల మధ్య, తండ్రి మధ్య, అయ్యా భార్య మధ్య, అలాగే భార్య పిల్లల మధ్య సమాధానం లేదు. ఎటువంటి సమాధానం నువ్వు పొందుకోవాలి అనుకుంటే ఈ సమాధాన కర్త, సమాధానకర్త దాన్ని పోషించేవాడు మన ప్రభువైన యేసుక్రీస్తు. కాబట్టి ఆయన మీ హృదయాలు ధరించుకున్నట్టయితే మీ జీవితాలు ఈ క్రిస్మస్ యొక్క రోజుల్లో మీరు ప్రభువుని యేసుక్రీస్తు మీ హృదయాలు మీరు ప్రతిష్ఠించుకోండి. అప్పుడు ఎలా ఉంటే మీ జీవితం ఎలా ఉంటుందంటే సమాధానకర్త మీకు ఎప్పుడు అధిపతిగా ఉండి మీ అందరి జీవితాల్లో, మీ పిల్లల మధ్యలో, మీ మధ్యలో, భార్య భర్తల మధ్యలో, భార్య కొడుకు మధ్యలో, అలా భర్త కొడుకుల మధ్యలో, అందరి మధ్య కూడా శాంతి సమాధానంగా ఉంటుంది. కాబట్టి ఇదేమంటే అటువంటి దేవుడు నువ్వు పొందుకుంటావా? మన ప్రభువైన యేసు సంపూర్ణ విశ్వాసం ఉంచండి. మీరు దేని బిడ్డలారా, ఈ యొక్క క్రిస్మస్ దినాలు ఆ మెస్సీగా లక్షణాలు తెలుసు కదా. ఆయన వండర్ఫుల్, వండర్ఫుల్ కౌన్సిలర్, ఆయన మనకు దారి చూపేవాడు. అలాగే వచ్చేసి ఆయన బలవంతుడైన దేవుడు, అలాగే వచ్చి ఆయన నిత్యులకు తండ్రి మనకి. అంతకాలం కాకుండా అంతకన్నా గొప్పగా ఆయన సమాధానకర్తగా అధిపతి. అంటే మనకి మన జీవితం ఎప్పుడు కూడా మనందరి జీవితాల్లో ఆయన ఎప్పుడు కూడా శాంతి, ఆనందం, సంతోషం ఉంచాలి మన ప్రభు కోరిక. కాబట్టి ఇటువంటి మెస్సీ లక్షణాలు మన ప్రభు యేసుక్రీస్తు ఉన్నాయి కాబట్టి అటువంటి మెస్సీని మన ప్రభు యేసుక్రీస్తు వారిని మీ హృదయాల్లో ధరించుకొని, మీ హృదయాల్లో ప్రతిష్ఠించుకోండి. తద్వారా మీ జీవితాలు ఆనందము సంతోషంతో నింపి సమాధానకర్త దేవుని మీ హృదయాలు ఉంచుకున్నట్టయితే మీ జీవితాలు ఆనందం సమోసం నింపి ఎప్పుడు కూడా మీరు అంతా కూడా జాయ్ అండ్ పీస్ఫుల్. ఎప్పుడు మీ అందరూ మీరు మీ జీవితాలు ఆనంద సంతోషం పొందుకొని నెమ్మది ప్రశాంతంతో మీ అందరూ జీవిస్తారు. ఇటువంటి క్రిస్మస్, నిజమైన క్రిస్మస్ జరుపుకుని ఆశపడుతుంది నేను బిడ్డలారా. మన ప్రభు సమాధానకర్త అధిపతిని మన ప్రభు యేసుక్రీస్తు మీ హృదయాల్లో మీరు ప్రతిష్ఠించుకొని తద్వారా మీ జీవితాలు ఆనంద సంతోషం నిండి మీ యొక్క నిజమైన క్రిస్మస్ జరుపుకొని మీ జీవితం ఉన్నస్థానం నిలబెడతారు మన ప్రభు యేసు దేవుడి వాగ్దానం దీవించను గాక. ఆమేన్. God bless. చిన్న ప్రార్థన చేస్తాను, తర్వాత ముగించేస్తాను. ఉదయం జయం కలుగుతారు మీకు వందనాలు తండ్రి. అయ్యా కృపగల తండ్రి, మీకే వేల స్తుతి చెల్లిస్తున్నారు తండ్రి బాబా. అయ్యా నీవు నాయన ఈ లోక రక్షకుడుగా బాబు నాయన, అయ్యా నాయన, అయ్యా ఆశ్చర్యకరుడు ఆలోచనకర్త నాయన, అయ్యా నీవు నాయన బలవంతుని దేవుడు తండ్రి బాబు నాయన, అయ్యా నిత్యులకు తండ్రి నాయన బాబు నాయన. అందుకే మాకు సమాధానకర్తగా, అయ్యా సమాధానకర్త అధిపతిగా ఈ లోకానికి వచ్చావు తండ్రి బాబా. అయ్యా గొప్ప మెస్సీగా బాబా నువ్వు వచ్చిన మీ యొక్క నీ కృప నీ ప్రేమ ఎంత గొప్ప తండ్రి బాబా. అయ్యా మిమ్మల్ని నాయన బాబు నాయన ఏసయ్యా నిన్ను అందరు బాబు మేము నాయన నిన్ను నాయన మా హృదయాలు మేము ప్రతిష్ఠించుకొని బాబు నాయన, మేము నాయన మా జీవితాలు అన్నీ కూడా నాయన ఆనందం సంతోషం నింపు నాయన. మేము ఎప్పుడు కూడా శాంతి సమాధానము ఆనందం సంతోషంతో మా జీవితాన్ని బాబా కట్టండి బాబా, ఉన్నతాన్ని నిలబెట్టమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. ఆన్లైన్ ఎంతమంది దేవుని వాక్యం వింటున్నారు బాబా, బిడ్డలు అందరూ ఈరోజు వారు చేయ పనులు, ఉద్యోగాలు, బిజినెస్లు బాబా నాయన నువ్వు తోడుగా ఉండి తండ్రి నాయన బాబా నాయన వాళ్ళ మార్గాన్ని కూపుచూపు తండ్రి బాబా. బిడ్డలందరూ గొప్ప దేవుని పొందుకొని బాబా, బిడ్డలందరూ ఈరోజు అంతా బాబా నాయన ఆనందం సంతోషం తిరిగి నా సంతోషంగా వాళ్ళ గృహాలు చేర్చమని ఘనత మహిమ బాబా నీకు మాత్రం చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు కలిసి శ్రేష్టమైన నామమున తండ్రి మీరు మీకు అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you all. We'll meet you tomorrow in the same time. God bless you all.